అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇప్పుడు మేమిద్దరం ప్లాన్ చేసుకొని ఊకే చదువుకుంటూ బోర్ కొడుతుందని ఆ, ఈ మధ్య డాడీ ఆ, ముంబైకి ప్లాన్ చేసిండు కదా దసరా హాలిడేస్లో. ఇప్పుడు నాలుగు రోజుల నుండి మాతో ఎక్కువ గడపకుండా ఆ ఫోన్ కాల్స్తోనే ఎక్కువ ఉంటున్నాడు. అయితే దాన్ని మేము ఇమిటేట్ చేయబోతున్నాం ఇప్పుడు.
ఓకే, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. Welcome to MNS ముచ్చట్లు. అయితే ఇవాళ మనం డాడీని ఫోన్ కాల్స్ ఓకే, హలో వస్తున్నారా ముంబైకి, మేము వస్తున్నాము, ఎంత అవుతుంది అని చాలామంది అడుగుతున్నారు. అయితే అలాంటి కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ, డాడీలో డాడీ ఎలా చెప్తారో అలా చెప్తూ, డాడీ ఎలా ఫోన్ కాల్ మాట్లాడతాడో వాటిని ఇమిటేట్ చేస్తూ, అన్నిటినీ ఇవాళ ఇమిటేట్ చేసి మీ ముందే పెట్టబోతున్నాం. Ready to see this start.
Hello అన్న, బాగున్నారా బైరి నరేష్ గారు?
హలో చెప్పండి, ఎవరు?
నేను మీ సిరి చెల్లెని.
సిరి చెప్పురా.
బాగున్నారా అన్న?
బాగున్నాం రా చెల్లె.
ఇంట్లో అందరు బాగున్నారా?
బాగున్నారు.
విక్కీ, జాక్, వదిన?
ఒక్క నిమిషం మాకు నీ నీ నెంబర్ నా దాంట్లో ఫీడ్ అయ్యలేదేంట్రా?
ఏమో అన్న, మొన్న ఒకసారి ఫిట్ చేసుకున్నారు కదా, కాల్ కూడా చేసిండ్రు కదా.
ఏమో మరి అచ్యుతు వాట్సాప్ పోయిందిరా, ఇది వస్తలేదు పెట్టమంటే పెట్టిండు. మళ్ళీ ఈమెయిల్కి పోయి అవేవో వేస్తే మళ్ళీ నెంబర్ ఫీడ్ కాకుండా అన్నీ కొన్ని ఐదు వేలు దాకా నావి చూసేటివి అన్నీ పోయినాయి రా. అవన్నీ ఇట్లా మొత్తం బా అన్నీ నేను ఏ స్టేటస్ పెట్టినా ఐదు వేలు ఏడు వేలు దాటేది. ఈ మధ్య ఎవరు చూస్తలేరు ఏంటబ్బా అంటే నెంబర్లు పోయినాయి అన్నది. చాలామంది ఇంపార్టెంట్ సారు వాళ్ళవి చాలా ఇంపార్టెంట్ కాల్సే పోయినాయి రా. అయితే ఫీడ్ చేసుకుంటా చెప్పు నీ నెంబరు.
ఫిట్ చేసుకోండి అన్న. సెవెన్ ఎయిట్
సిరి ఒక్క నిమిషం. ఎస్ సిరి చెప్పు. ఏం సిరిరా?
బైరి సిరివల్లి అన్న.
బైరి సిరివల్లి. నెక్స్ట్ చెప్పరా.
Seven eight zero one zero eight zero two zero eight.
చెప్పురా. Okay చెల్లె, మళ్ళీ ఒకసారి మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటారు?
మేము ఇప్పుడు రాజన్న సిరిసిల్లాలో ఉంటాం, డిస్టిక్.
సిరిసిల్లే కదా? సిరిసిల్ల మాదే సిరిసిల్ల. నెక్స్ట్ మీరు మండలం?
మండలం సిరిసిల్లనే అన్న.
మండలం ఊరు కూడా? సరేరా, ఊరు సిరిసిల్ల ఫీడ్ చేసుకున్నా. ముంబైకి వస్తారా మరి టూర్కి?
అదే అన్న, ముంబై గురించే విషయాలు కనుక్కుందామని విశేషాలు ఫోన్ చేసినాం మీకు.
అవునా?
అదే ఈ మధ్య ఈ మొన్న ఎంఎన్ఎస్ మన గ్రూప్లో ముంబైకి వెళ్తున్నాము దసరా హాలిడేస్లో ఫోర్ డేస్ ట్రిప్ అని పెట్టిండ్రు కదా, అదే చూసి ఏం ఎట్లా ఏంటి అనేది కనుక్కుందామని ఫోన్ చేసినాం.
అవునా, సరేరా. అది ఎంతమంది వస్తారు మీరు? ఫ్యామిలీ వస్తారా?
మా ఫ్యామిలీ మొత్తం వస్తున్నాం అన్న.
మరి వానికి బుడ్డోనికి వాడు కూడా వస్తాండా?
ఆ, వాడికి హాఫ్ టికెట్ లే అన్న.
వానికి హాఫ్ టికెటేలే. అరే మరి మనీ మీరు పే చేస్తారా?
ఆ, మీరు ఎట్లా అంటే అట్లా అన్న.
ముంబైకి వెళ్తున్నాము. అక్కడ అన్ని అంబేద్కర్ సమాధి, అంబేద్కర్ ఇల్లు, అత అక్కడ అంబేద్కర్ ఎట్లా ఉండేటోడు, ఏమేమి కట్టించిండు, యూనివర్సిటీ లాంటివి, కాలేజెస్ అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాము. రాజగృహకు తీసుకెళ్ళి అక్కడ రాజగృహ ఎలా ఉంటుందో చూపిస్తాము. ఇంకా అక్కడ బీచ్ అన్నీ చూపిస్తాము రా. పూలే వాళ్ళ ఇల్లు అన్నీ చూసేసి వస్తాము. కానీ బడ్జెటే ఎక్కువ అవుతుంది.
ఎంత అన్న బడ్జెట్ ఒక్కరికి?
ఒక్కరికి ఒక్కరికి నాలుగు వేలు రా.
ఉమ్.
చిన్నపిల్లలకి అయితే హాఫ్ టికెట్కి టూ థౌజండ్.
ఎట్లా వెళ్ళడం, ట్రైన్లోనా ఎట్లా?
ట్రైన్ టికెట్ మీరు మీరు మనీ పే చేసినాక మేమే అచ్యుత్, సందీప్, అలాగే ప్రశాంత్ వీళ్ళందరూ మీకు టికెట్స్ బుక్ చేసి పెడతారు. మీకు వాట్సాప్లో వస్తుంది మీ టికెట్ ఎక్కడనో, మీరు ఎక్కడికి వెళ్ళి కూర్చోవాలో పెడతారా. మీరు వెళ్ళి మంచిగా ప్రశాంతంగా పండుకొని పొద్దుగాల అక్కడికి చేరుకుంటారా.
ఉమ్, అన్న అయితే ఇప్పుడు మరి ట్రైన్లో కూడా అంటారు కదా, నాలుగు రోజులల్లా నాలుగు వేలు ఎట్లా, అంత తక్కువ బడ్జెట్లో ఎట్లా తీసుకుపోతారు మమ్మల్ని?
తక్కువ బడ్జెటే అవుతుంది. మనిషికి ఎంత కావాలో అంతనే. అంటే ఫుడ్కి, అక్కడ ఉండడానికి స్టేకి అన్నిటికి కలుపుకొని నాలుగు వేలు అవుతుంది. మిగతా ఏమన్నా అయితే మేమే అందరం వేసుకొని చేస్తాం రా. మేమే చూసుకుంటాం అంతే. అక్కడ అకామిడేషను అన్నిటికీ కలిసి ఖర్చులు ఎక్కువనే అవుతున్నాయి. మళ్ళీ అంటే అక్కడికి వెళ్ళినాక మీరు అన్నీ చూస్తారు, అన్నీ చూపించాలి, ఇది ఒక స్ఫూర్తి యాత్రలాగా ఉండాలని చెప్పి చేస్తున్నాం రా.
అయితే మీ అన్న చా మీ ఆలోచన చాలా బాగుందన్న. మా పిల్లలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అంబేద్కర్ కానీ పూలే వాళ్ళ చ- ఉన్న ఏ ఇల్లులు కానీ వాళ్ళ స- వాళ్ళ గురించి తెలుసుకున్న ప్లేసెస్ కానీ చాలా మంచి ఆలోచన అన్న. ఈ ఆలోచన మీకు ఎట్లా వచ్చింది అసలు?
ఈ ఆలోచన మేము ఫస్ట్ నేను, మా పిల్లలు విక్కీ, జాక్, అలాగే సుజాత ఉంది కదా అమ్మ, మేమందరం వెళ్ళినప్పుడు చిన్న విక్కీ వాళ్ళు, జాకు విక్కీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మేము ఒకసారి వెళ్ళినాం రా. అక్కడ మంచిగా అవన్నీ చూసినప్పుడు స్ఫూర్తిగా అనిపించింది. అంటే మంచిగా ఇక్కడికి మళ్ళీ మనల్ని అందరినీ తీసుకొని రావాలనిపించింది. కానీ అప్పుడే చేసాము. మళ్ళీ మేము బస్సులో ఇంకోసారి కూడా వెళ్ళాము, కానీ అక్కడ ఎక్కువ ఏం చూడలేదు. ఇక మేము కొంతవరకే చూసాము. దాన్ని అందరికీ చూపించాలి, మన వాళ్ళు ఎంఎన్ఎస్ టీం అందరికీ చూపించాలి. ఒక వెయ్యి మంది, ఏడు వందల మంది దాకా వెళ్ళి మనం అంబేద్కర్ వాళ్ళ మనవాడిని చూడాలి అని అనుకున్నాము. అట్లా అనుకొని మేము ఈ స్ఫూర్తి యాత్రను పెట్టడం జరిగింది. చూపియాలి అనే పర్టికులర్గా కాదు, కానీ అక్కడ ఎట్లా ఉంటాయి పరిస్థితులు, ఎట్లా అనుభవించిండు అనేటివి పిల్లలకు బాగా అర్థమయ్యేటట్టుగా చేయాలి. మన పెద్దవాళ్ళకు కూడా ఈవెన్ చాలామందికి తెలుసుకోవాలని ప్రతి మీటింగ్కి అటెండ్ అవుతున్నారా. అలాగే వాళ్ళందరికీ చూపించాలి. ఇలా అంటే ఏదైనా మాట్లాడితే తెలియదు కదా, కళ్ళతో చూస్తే అప్పుడు గుర్తుకొస్తుంది కదరా అట్లా.
ఉమ్, అవునన్నా. అవునన్నా.
సరేరా మరి,
ఉమ్.
ఇంకేమన్నా ఉందా చెప్పేది?
ఏం లేదన్నా, ఇదే టూర్ గురించే కనుక్కుందామని ఫోన్ చేసినాం.
అవునా, సరేరా చెల్లె.
సరే అన్న, బాగా బిజీ ఉన్నట్టున్నారు. ఈ- ఈ టూర్ కదా, అందరు ఫోన్ చేస్తున్నట్టున్నారు.
అందరూ ఫోన్ చేస్తాండ్రు. మళ్ళీ ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి రా, పేపర్ వర్క్ చేయాలి. అకామిడేషన్ అయింది కానీ ఇంకా చాలా చేసేటివి ఉన్నాయి. అందుకే ఇంక మొత్తం నేను అచ్యుత్ అందరం కలిసి వర్క్ చేస్తున్నాం దాని మీదనే.
ఉమ్, సరే అన్న మరి.
మరి అందరు మంచిగా ఉన్నారా?
అందరు మంచిగా ఉన్నారన్న.
సరేరా.
సరే అన్న.
సింగిల్ టేక్ ఆర్టిస్టులు వీళ్ళు, సింగిల్ టేక్ ఆర్టిస్టులు. అరే.
అయితే గాయస్, ఇప్పుడు అక్క డాడీకి చాలామంది మేము వస్తాము అని పెట్టిన వాళ్ళని ఒక గ్రూప్గా చేశారు. ఆ గ్రూప్స్లో వీళ్ళు పెట్టిన వాళ్ళని ఈజీ డాడీ ఫీడ్ చేసుకున్నాడు. మళ్ళీ is equal to tick mark అని చెప్పి కొంచెం మన ఫోన్లో ఎలాగో ప్యాటర్న్స్లో ఏమైతే ఉంటాయో is equal to right mark, మన ఎట్ the rate, ఇలాంటి మార్క్స్ని కొన్ని వాళ్ళకు ఎప్పుడైతే ఏ మీటింగ్ జరుగుతుందో దానికి అసెంబ్లీగా వాళ్ళు వస్తారన్నారు అని చెప్పి వాళ్ళకు అలా పెడుతున్నారు. అయితే డాడీ ఇలా గ్రూప్గా చేసిన వాళ్ళు కొంత అన్న మేము వస్తున్నాం కదా, ఇవి మరి ఎట్లుంటాయి అని కొన్ని చాలామందికి అలా ప్రశ్నలు వస్తాయి కదా, దాంట్లో మెయిన్ వాటిని అక్క ఇప్పుడు చదవబోతుంది. వాటి గురించి డాడీ ఎలా అయితే ఆన్సర్స్ ఇస్తాడో నేను ఆ రకంగా ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Okay, let's start our question and answers.
అయితే ఇప్పుడు మన ముంబై ట్రిప్ ఉంది కదా, నాలుగు రోజుల ట్రిప్ దసరా హాలిడేస్లో.
ఉంది కదా అక్క?
అయితే మీరు ఆ, సామాజిక ఉద్యమకారుడైన మీకు టూర్కి వెళ్ళాలనే ఆలోచన ఎలా వచ్చింది అసలు?
సామాజిక ఉద్యమకారుడిని అయినా కూడా అన్నీ సందర్శించాలి అనే అలా ఒక సందర్భం వచ్చింది కాబట్టి వెళ్దామని ఇలా ట్రిప్ ప్లాన్ చేశాము. అలాగే నేను నేచర్ లవర్ని కూడా కాబట్టి అక్కడ అన్నీ చూపిస్తూ చూస్తూ ఆనందించాలి, అందరూ మన వాళ్ళు ఎంఎన్ఎస్ టీం మొత్తం బాగుండాలి అని చెప్తూ ఉండ ఉండాలి, అందరూ చూడాలి, అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ స్ఫూర్తి యాత్రని పూలే వాళ్ళ దంపతుల ఇల్లుల్ని చూడడానికి కూడా అన్నిటికీ ఈ స్ఫూర్తి యాత్ర అని పేరుతో వెయ్యి మంది మన ఎంఎన్ఎస్ టీం వాళ్ళని తీసుకెళ్తున్నాము.
మీ ఆలోచన చాలా గొప్పగా ఉందన్న. అయితే ఇంకో ప్రశ్న, ఇది మీ కుటుంబం కోసమా లేకపోతే మన సంఘం కోసమా సమాజం కోసమా?
ఇది మా కుటుంబం కోసం కాదు, సంఘం కోసం కాదు, సమాజం కోసం. మన కుటుంబం అలాగే మన సంఘం అన్నీ కలిస్తేనే సమాజం కాబట్టి మన సంఘంలో ఉన్న వాళ్ళు కూడా మేము వెళ్ళి చూపించి అందరికీ ఆదర్శంగా నిలుస్తామని కొందరు కులాంతరం పెళ్ళిళ్ళు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలా ఇవన్నిటిని ఉద్దేశించి ఈ స్ఫూర్తి యాత్ర పెడితే ఇంకా చాలామంది మారే అవకాశం ఉంది. ఇలా మేము ఇది మేము గొప్ప అని అనుకోకుండా అమ్మ వారికి మొక్కుకున్నాను అని చెప్పి గుజరాత్ అక్కడ ఇక్కడ చాలామంది వాళ్ళ పిల్లల్ని గొంతు కోసి చంపేయడము అలా చాలా చేస్తున్నారు. అలా అన్నిటికీ ఒకటే సమాధానంగా మేము చాలామందిని ముంబైకి వెళ్తున్నామని పెట్టగానే చాలామంది మేము వస్తామన్నా మేము వస్తామని స్పందించారు. వాళ్ళందరినీ గ్రూప్స్గా చేసి మేము ముంబైకి తీసుకెళ్ళి అక్కడ స్ఫూర్తి యాత్రని బాగా జరపాలని కోరుకుంటున్నాము. అందుకు అందరూ సహకరిస్తారని అనుకుంటున్నాను. అందరూ ఉండి జరిపితే మనము, మన ఫ్యామిలీ, సమాజము అంతా ఒకటే అని తెలుపడానికి సమాధానం అవుతుందని ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
అయితే మరి సా సామాజిక ఉద్యమాలు వదిలేసి మీరు ఈ మధ్య టూర్లు ఎక్కువ చేస్తున్నారని విన్నాం.
యాక్చువల్గా ఇవన్నీ చేస్తున్నాను అని అంటున్నారే తప్ప నేను చాలా వరకు నల్గొండలో అన్నిట్లలో మన ఈ ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో అన్ని జిల్లాల్లో కమిటీలు వేస్తూ అక్కడ అధ్యక్షులని అందరినీ చేస్తూ వాళ్ళని గ్రూప్స్గా ఏర్పరుస్తూ అలా ప్రతి నేను ప్రతి చోటికి పోయిన సమ్మర్లో నేను సుజాత కలిసి వెళ్ళాం కదా. అన్ని హాలిడేస్ వచ్చిన ప్రతి అన్ని ఓన్లీ ఆమె తన ట్రైనింగ్ ముగిసిన వెంటనే మళ్ళీ దానికంటే ముందు జీజీఎస్ అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి జ్ఞాన గృహ సందర్శన అనే దాని పేరుతో మేము అన్ని జిల్లాలు తిరుగుతూ అందరినీ మనకు అంబేద్కర్ దగ్గరికి అలాగే వైజాగ్కి వచ్చిన వెయ్యి మంది రెండు వేల మందిని ఫ్యామిలీస్ని కలుస్తామని చెప్పాము అక్కడికి వచ్చినప్పుడు. అయితే వాళ్ళ కోసం వాళ్ళని కలుస్తూ అన్నీ చేయడం జరిగింది. మధ్యలో ఈ టూర్స్ అనేటివి ఏంటి, స్పోర్ట్ అయినా ఇది టూర్స్ అని ఎవరు చెప్పారు? అసలు ఇది టూర్ కాదు, మేము టూర్ అని అనుకోలేదు. నేను వచ్చి వీళ్ళందరం టూర్ అని అనుకోలేదు దీన్ని. మేము ఏమనుకున్నామంటే ఇది ఒక యాత్ర, స్ఫూర్తి యాత్ర అని అనుకున్నామే తప్ప దీన్ని టూర్ అని ఎప్పుడు అనుకోలేదు. ఇది ఒక స్ఫూర్తి యాత్రగానే ఉండాలి అని అనుకుంటున్నాము. మేము అన్ని జిల్లాల కమిటీలు వేస్తున్నాము, బాగా హార్డ్ వర్క్ చేస్తున్నాము. మధ్య మధ్యలో ఇలాంటి స్ఫూర్తి యాత్రలు, చిన్న టీ బ్రేక్ లాంటివి, పెద్దగా ఏదైనా మీటింగ్ జరిగితే దాంట్లో టీ బ్రేక్ లాంటివి మాత్రమే. ఇలాంటివి మధ్యలో చాలా కొన్ని కొన్ని జరుగుతాయి. అలాగే అందరికీ క్లియర్గా సబ్జెక్ట్ అర్థమవుతుంది, వాళ్ళు మారడానికి ఛాన్స్ ఉంటుంది. చాలామంది భక్తులు, స్వామీజీలు కూడా మీరు గ్రేట్, మిమ్మల్ని తెలివిలో ఎవరిని బీ మేము మిమ్మల్ని ఎవరు బీట్ చేయలేరు తెలివిలో అని కూడా అన్నారు. అంటే నేను గొప్ప అని చెప్పుకోవట్లేను, అందరూ సమానమే, అందరూ గొప్పనే, కానీ దాంట్లో మనం గొప్పగా ఉండాలని కోరుకోవాలి అని ఈ ఈ స్ఫూర్తి యాత్రను పెట్టడం జరిగింది.
ఓకే అన్న. అయితే ఈ ఎంఎన్ఎస్ ఈ మన స్ఫూర్తి యాత్ర ట్రిప్ స్ఫూర్తి యాత్రని అక్కడికి వెళ్దామని అనుకున్నారు కదా, అయితే అక్కడికి మన ఎంఎన్ఎస్ సభ్యులే రావచ్చా, ఇతర వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా రావచ్చా?
ఇతర వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళ నెంబరు, ఫోన్ నెంబరు, వాళ్ళ డీటెయిల్స్ నాకు పెడితే నేను వాళ్ళని యాడ్ చేసి, వాళ్ళు మన ఎథిస్టులు అయితే రావచ్చు, ఎథిస్టులు కాకపోయినా రావచ్చు. అక్కడికి వచ్చి అన్ని సందర్శించి వాళ్ళు తిని ఉండి మనతో ఉండి మన అలా మారాలి అనుకుంటే మారొచ్చు. మన మన సంఘం వాళ్ళు వేరే వాళ్ళని మార్చి ఎథిస్టులను చేసి కూడా చాలామంది అన్న నేను మా ఊర్లో చాలామంది ఎథిస్టులు నాకు ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళని నేను మార్చాను, ఎప్పుడు క్వశ్చన్స్ వేస్తూ ఉంటాను, వాళ్ళు మారిపోయారన్న, వాళ్ళు కూడా మనతో వస్తారంట అని చెప్తే నేను వాళ్ళ నెంబర్ ఫీడ్ చేసుకొని ఆ గ్రూప్లో యాడ్ చేసి వాళ్ళకి ప్రతి వివరంగా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం, మన టీము ఎంఎన్ఎస్ యూత్ కమిటీ కూడా చాలా పనిచేస్తున్నారు, చాలామంది పనిచేస్తున్నారు ఈ ఈ స్ఫూర్తి యాత్ర కోసం. మేమందరినీ రావచ్చు అని చెప్తున్నాము.
అయితే అసలు ఎంతమందితో ప్లాన్ చేయాలనుకున్నారు?
ఎంతమందితో అని అంటే మినిమం ఒక ఐదు వందల మంది అనుకున్నాము, కానీ ఏడు వందల మంది దాకా వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాము. ఏడు వందల మంది దాకా వస్తే చాలా బాగుంటుంది. అందరూ అక్కడికి వెళ్ళి చాలా బాగా ఆ స్ఫూర్తిని పొందుతారు, అలాగే చాలా నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటారు. అంబేద్కర్ ఇలా ఉండేవాడు, ఇలా చదువుకొని గొప్పవాడయ్యాడు అనేది చాలా వివరంగా తెలుస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, ఓన్లీ అవన్నీ ప్లేసెస్ చూపిస్తారా లేదంటే అక్కడ ఎవరైనా వివరించే వాళ్ళు ఉంటారా?
అన్నీ వివరిస్తాము క్లియర్గా. మేము చూసినాము, మేము వెళ్ళి ముందు రో చాలా నెల రెండు నెలల ముందే మేము మొన్ననే వెళ్ళి సందర్శించి వచ్చాము. అక్కడ అకామిడేషన్ ఎలా ఉండాలి అనేటివి అన్నీ చూసి, లోనావాలా ఖండావాలా అన్నీ చూసి వచ్చాము. చూ చూసిన వాటిని అన్నీ అందరినీ గొప్ప గొప్ప వాళ్ళని కలిసి అక్కడ అకామిడేషను, ఫుడ్డు అన్నిటినీ తెలుసుకొని వచ్చాము. దాని గురించి ఇంకా ప్లానింగ్ జరుగుతుంది. తొందరలో ఈ సెప్టెంబర్లో మనకు ఉంటుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాను.
అయితే ఈ పిల్లలకు, మహిళలకు, వృద్ధులకు ప్రతి ఒక్కరికి అవకాశం ఉందా లేదంటే మన యంగ్ వాళ్ళకేనా?
యంగ్ వాళ్ళకే అని కాదు, ఫ్యామిలీస్తో చాలామంది వస్తున్నారు. చాలా ఇబ్బందులు పడి చాలా గొప్ప గొప్ప వారు కూడా వస్తున్నారు. టీచర్ జాబు, ఈ జాబు, ఆ జాబు, ఎస్పీ జాబు అని చాలా జాబ్స్ ఉన్నా కూడా లీవ్ పెట్టుకొని మరి అన్న మేము వస్తామన్నా, ఈ స్ఫూర్తి యాత్రను మేము చాలా ఎంజాయ్ చేస్తాము. అలాగే చాలా జాయ్ఫుల్గా చాలా ఎవ్వరికి ఇలాగా కన్ను ఇట్లా రే రేపు వాల్చకుండా చేస్తామన్నా, మీతో మేము ఉన్నామన్నా అని చెప్తూ చాలామంది ఉన్నారు. ఎవరైనా మహిళలు, పిల్లలు అందరూ రావచ్చు.
అయితే మొన్న మీరు ముంబై వెళ్ళి వచ్చారు కదా, వ్యక్తిగతంగా వెళ్తే ఒకరికి వింత వేరే ఖర్చు అవుతుంది కదా.
అంటే మేము అకామిడేషన్, ఫుడ్ అలా కొన్ని మేము ఇవ్వగ ఫోర్ థౌజండ్తో ఇవ్వాల్సి ఇవ్వాలి అనుకున్నవన్నీ మేము ఇవ్వగలుగుతాము. మిగతావి మీరు ఎక్కడికైనా వెళ్ళి షాపింగ్ చేసుకోవాలన్నా, మీ ఇతర ఖర్చుల కోసం మీరు ఏమన్నా డబ్బులు తెచ్చుకొని ఉంటే మీరు వెళ్ళి తిరిగేసి చూసి రావచ్చు.
ఓకే అన్న, ఇప్పుడు ఈ టూర్ గురించి మనకు అన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ పూర్తయ్యాయి. ఇప్పుడు మన టూర్కి వచ్చే వారి గురించి, మన స్ఫూర్తి యాత్రకి వచ్చే వాళ్ళకి మన సమాచారం తెలియజేయండి.
అయితే అందరికీ మిత్రులారా, సామాజిక ఉద్యమాభివందనాలు. అందరూ ఈ స్ఫూర్తి యాత్రని చాలా ఎంజాయ్ చేస్తారు, అలాగే నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. అక్కడ ఉన్న వారందరి గొప్ప గొప్ప ఆలోచనలు మనకు తెలుస్తాయి. అప్పుడు వాళ్ళు ఎలా ఉండేవారు, ఎలా కుల వివక్షతను, అలాగే దేవుడు అనే కొన్ని వ్యాఖ్యల గురించి వాళ్ళు ఎలా ఆ కాలంలో వాదించారో, అన్నీ ఎలా చేశారో మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు చాలా బాగా అర్థమవుతుంది, చాలా బాగా ఉంటుంది. ఈ స్ఫూర్తి యాత్ర మీకోసం బైరి నరేష్తో ఉంది. అందరూ పాల్గొనాలి అని అనుకుంటున్నాము. సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా రావాలి అని కోరుకుంటున్నాము. ఇంకా
కాదురా, టూ హండ్రెడ్ రా, నువ్వు దాన్ని సెవెన్ హండ్రెడ్ చెప్తాను నా కొడక.
ఏం కాదు, టూ హండ్రెడ్ అయినా సెవెన్ హండ్రెడ్ అయినా ఏం కాదు.
అంటే రాదు మళ్ళా.
రావాలి అని కోరుకుంటున్నాము. అందరూ వచ్చి ఎంజాయ్ చేయాలి. అందరు పిల్లలతో వాళ్ళ ఫ్యామిలీతో వస్తున్నారు. మీరు కూడా రావాలనుకుంటే seven zero one three one six zero eight three one ఈ నెంబర్కి కాల్ చేసి మీరు వెంటనే మీ పేరుని నమోదు చేయండి. వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు, మీరు వివరాలన్నీ తెలుసుకుంటారు. అక్కడికి వెళ్ళేటివి ఏంటి, ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు గ్రూప్లో యాడ్ అయ్యారు, ఎవరెవరు రావాలనుకుంటున్నారు, ఎంతమంది వచ్చారు అనే విషయాల గురించి మనకు క్లియర్గా తెలుస్తుంది. ఓకే, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
నా సూపర్ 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 రా. వీడు నన్ను ఇమిటేట్ చేసుడు కాదు, డామినేట్ చేసిండు. ఫ్రెండ్స్, ఒక వారం రోజుల నుంచి నేను నాకు వచ్చే ఫోన్లు, వాళ్ళు అడిగే ప్రశ్నలు, వాటికి నేను జవాబులు చెప్పడం, పిల్లలు ఇంట్లోనే ఉన్నా కూడా వీళ్ళతో మాట్లాడకుండా స్పెండ్ చేయకుండా గడుపుతూ ఉన్నాను. ఇంతకుముందే వీడికే వచ్చింది ఆలోచన, ఈ బిడ్డ అడిగింది, వీడు నన్ను డామినేట్ చేస్తూ నన్ను ఇమిటేట్ చేశాడు. దాదాపు దగ్గరగానే ఆలోచించి చెప్పాడు, కాకపోతే వీని కెపాసిటీ సరిపోలేదు. చాలా చాలా సంతోషం. మనం టూ హండ్రెడ్ మెంబర్స్తో ఇప్పటికే మార్నింగ్ వరకు వన్ ట్వంటీ ఉండే, ఈరోజు ఒక పది పది పన్నెండు మంది యాడ్ అయిపోయారు, అంతేనా? సో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్తో చాలా గ్రాండ్గా వెళ్ళి వద్దాము. అన్ని సంఘాలు కూడా ఇట్లనే ప్లాన్ చేసుకోండి. మీ మీ సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఒక బస్ తీసుకొని ఇలా మనం వెళ్ళాలి. వెళ్తే దూరం ప్రయాణం చేస్తే ప్రయాణంలో కలిసిపోతారు, మానవ సంబంధాలు పెరుగుతాయి, పరిచయాలు పెరుగుతాయి, ఒక కుటుంబం మరో కుటుంబం మధ్య స్నేహ సంబంధాలు పెరుగుతాయి. ఈరోజు కులాల వారిగా మతాల వారిగా విడిపోయిన ప్రజలకి కులాలు మతాలు ప్రాంతాలను వదిలేసి అందరం కలిసి ప్రయాణించే గొప్ప అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు శ్రీకాకుళం నుంచి గీతాంజలి అక్క వస్తుంది, విజయ పాల పార్వతీపురం నుంచి వస్తున్నారు, ఋషి వాళ్ళు వస్తున్నారు, విజయనగరం నుంచి అన్న వాళ్ళు వస్తున్నారు, అనకాపల్లి నుంచి వస్తున్నారు. అసలు ఒక్కరా ఇద్దరా, వైజాగ్ నుంచి <clears throat> Adireddy <clears throat> Rajeshwara Rao వస్తున్నాడు, మల్లూరి సీతారామ నుంచి రాంబాబు అన్న, వసంత అక్క వాళ్ళు, ఝాన్సీ వాళ్ళు వస్తున్నారు. మొత్తం అన్ని జిల్లాల నుంచి నాగార్జున వాళ్ళు ఏలూరు నుంచి వస్తున్నారు, జ్వానేష్ గారు వస్తున్నారు. ఇట్లా ఒకటి రెండు అని కాదు, అన్ని జిల్లాల వాళ్ళం కుటుంబాలతో. జ్వానేష్ బాబు అయితే వాళ్ళ మిస్సెస్ పెద్ద పాస్టర్ అమ్మ, ఆ అపరంజి పిన్ని కూడా తీసుకొని వస్తున్నాడు. <laughs> తానైతే పూణేలో ఒకటి స్పెషల్ ప్లేస్ చూడడానికి వెళ్తాను, నాకు ఒక గంట పర్మిషన్ ఇవ్వాలన్నారు, ఓకే చెప్పాం. ఇట్లా ఉంది ఫ్రెండ్స్, మన పిల్లలు చాలా స్ఫూర్తి పొందుతారని ఆలోచిస్తున్నా. యాక్చువల్లీ ప్రోగ్రాము మన ఫ్యామిలీ కోసము జూలై జూన్ జూలైలో లేదా ఆగస్టులో పోవాలనుకున్నాం.
ఇరవై ఐదు మంది, యాభై మంది, వంద మంది, నూట ఇరవై మంది అయిపోయారు. అట్లా మనం పోస్ట్ పోన్ అయింది. నువ్వు నిన్ను తీసుకొని పోయినా పోలేదురా?
పోయినాం.
మనం నాలుగు సార్లు పోయినాం ఇప్పటికి.
ఉమ్.
ఒకసారి రెండు సార్లు ట్రైన్లో పోయినాం, డ్యామ్ కాడికి పోయినాం, లోనావాలకు పోయినాం, బస్సులో పోయినాం, ఒకసారి ట్రైన్లో పోయినాం.
ఉమ్.
కాకపోతే అక్క వాళ్ళకి తెలియదు కదా, అక్క ఉన్న పెద్దక్క మనకు కొత్తగా మన లైఫ్లోకి వచ్చారు కాబట్టి వీళ్ళకు చూపించడం కోసమే స్కెచ్ చేసాము. కానీ అందరం కలిసి చూద్దాం, ఓకేనా? సో ఇన్ని క్వశ్చన్లు రాసి లేవరా మీరు? అన్ని క్వశ్చన్లకు కూడా ఆన్సర్ ఇచ్చిండా?
ఉమ్.
ఇవన్నీ అలా సగం.
Super super super. ఒకరికి నాలుగు వేలు అంటే పెద్ద అమౌంట్, ఎక్కువ మంది రాకపోవచ్చు కదా. ఓకే, యాక్చువల్లీ మన జిల్లాలో మన రాష్ట్రంలో ఒక్కరోజు ఎటైనా పోయేస్తే ఐదు వందలు వస్తాయి. దూర ప్రయాణం అయితే ప్రయాణం ఖర్చులు ఉంటాయి. మరి అది ఫైనాన్షియల్ క్యాపిటల్ కాబట్టి ముంబైలో ప్రతిదీ ఖరీదైందే. కూర్చునే కుర్చీ గుర్తుపెట్టుకోండి, ఒక కుర్చీ రోజుకి ఇరవై ఐదు రూపాయలు. Not a joke కదా. మనం బతిలాడి రిక్వెస్ట్ చేస్తే పన్నెండు రూపాయలకు పదిహేను రూపాయలకే ఓకే చేస్తున్నారు. అక్కడ ఒక ఒక భోజనము, మధ్యాహ్నం భోజనము ఫుల్ మీల్స్ రెండు వందల రూపాయలు. ఇక అది టేస్ట్ లేకపోతే నూట యాభైకి ఇస్తా అన్నారు. అరే రెండు వందలకైనా పర్వాలేదు కానీ మాకు మా ప్రాంత భోజనం కావాలని చెప్పడం జరిగింది. సరే ఓకేనా, క్వశ్చన్ కూడా ఉద్యమాలు వదిలేసి టూరే చేసి టూర్లే. నిన్న కారంచేడుకు వెళ్ళాము, మృత వీరులకు నివాళులు అర్పించాము, సంస్మరణ సభలో ప్రసంగించాము, ఆ ఉద్యమ బాధితులు బతికి ఉన్న వాళ్ళని కలిసాము, ఇంటర్వ్యూ చేసాము, అక్కడే ఉన్న విముక్తి స్తూపాన్ని చూసాము, అక్కడ కారంచేడు విలేజ్కి వెళ్ళి చెరువు దగ్గరికి వెళ్ళాము. ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి బీచ్ కూడా మేము చీరాల బీచ్కి కూడా వెళ్ళాము. ఇక మనం స్టేటస్ అంటే బీచ్ చీరాల వాటర్లో ఎగిరిందో దూకిందో పెట్టగానే అది టూర్గా అనుకుంటే అది తప్పుడు అభిప్రాయం ఫ్రెండ్స్. సో మా పిల్లలు బాగా ఇమిటేట్ చేశారా? వీడు పెద్దరికం అయిపోయి ఇంకా వీడు ఫేస్ స్మైల్ ఫేస్ వదిలిపెట్టేసి నేను అంత సీరియస్గా ఉంటున్నారా?
ఉండవు డాడీ, నీ స్మైల్ ఎవరు ఇమిటేట్ చేయలేరు. నీ స్మైల్ ఎవరు ఇమిటేట్ చేయలేరు కదా.
నైస్, వెరీ గుడ్, బాగా బాగా చెప్పావు బిడ్డ, వెరీ గుడ్ వెరీ గుడ్, బాగా అడిగావు. సో మొదటిసారి సిరి కెమెరా ముందుకు వచ్చింది, వీడైతే ఎదవ ఎన్నోసార్లు వచ్చిండు. ఇవి ముచ్చట్లు. Thank you thank you so much friends. ఆలస్యం చేయకండి, టూ మంత్స్ ముందే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుంటేనే కన్ఫర్మ్ అవుతాయి. మీరు ఇక తర్వాత రేపు ఎల్లుండి అని అనుకుంటే వెయిటింగ్ లిస్ట్ పడిపోతుంది, కన్ఫర్మ్ కాదు. రాత్రంతా మెలకువతో ఉండి ప్రయాణించాల్సి వస్తుంది. లేదంటే తత్కాల్లో డబల్ రేటు పెట్టుకొని టికెట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదేమైనా మమ్మల్ని నమ్ముతూ ప్రేమిస్తూ మాతో ప్రయాణించాలని వస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇంకా రావాలనుకున్న వాళ్ళు ఆలస్యం చేయకుండా రావాలని కోరుతూ, ఇది ఒక ఉద్యమ సదస్సు లాంటిది, ఒక యాత్ర లాంటిది. అలాగే ఒక రోజంతా అక్కడ మనం ఆటలు, పాటలు, మ్యాజిక్లు, అవకాశం ఉంటే బాబాసాహెబ్ గారి సినిమాని సామూహికంగా కొన్ని బిట్లు వేసుకొని మనం అక్కడ ప్రొజెక్టర్లో కూడా చూసుకుందాము. Thank you. మరి వచ్చే వాళ్ళకి thanks చెప్పు.
Thank you.
ఇంట్లోనే ఉండి అన్ని ఫోన్లు మాట్లాడితేనే మీకు పిచ్చి లేస్తాను కదా.
అయినా డాడీ, మనం thank you ఎందుకు చెప్పాలి? Welcome చెప్పాలి.
Okay.
Welcome to Mumbai.
Bye bye, cut.